ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రంపచోడవరంలో మావోయిస్టుల మృతదేహాలకి పోస్ట్ మార్టం జరుగుతోంది. నిన్న అగ్రనేత హిడ్మా, అతడి భార్య రాజకలకి పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది. వారి కుటుంబీకులకు అప్పగించారు. ఈ రోజు మిగిలిన పదకొండు మంది మృతదేహాలకు పోస్ట్ మార్టం జరుగుతోంది. అయితే ఈ విషయంలో ప్రజా సంఘాలతో పాటు అమరుల బంధుమిత్రుల సంఘం నేతలు కూడా పోస్ట్ మార్టం జరుగుతున్న దగ్గరకు వచ్చారు. ఇవన్నీ బూటకపు ఎన్కౌంటర్స్ అంటూ ఆరోపించారు. దేవుజీ ఆచూకీ చెప్పాలని ఆయన విషయంలోనూ తమకు ఆందోళన ఉందన్నారు అమరుల బంధుమిత్రుల సంఘం.
హిడ్మాని కానీ, హిడ్మా భార్యను కానీ, అతని సహచరులను కానీ, అట్లాగే ఈరోజు తర్వాత మరుసటి రోజు జరిగినటువంటి టెక్ శంకర్ కానీ, అట్లా మిగిలిన వాళ్ళు వాళ్ళు చెప్తున్నటువంటి పేర్లు ఎవరు ఏ కుటుంబాలు అనేది పేర్లు వినటానికి తెలుగు వాళ్ళ పేరులాగా ఉన్న మా కుటుంబ సభ్యులు అని వచ్చిన వాళ్ళు కానీ, లేదా మీ కుటుంబ కుటుంబం వాళ్ళు చనిపోయారని చెప్పి సమాచారం ఉన్నటువంటి కుటుంబాలు కానీ లేవు. ఎందుకంటే దేవ్జీ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళ అదుపులోనే ఉన్నారని చెప్తున్నారు. అట్లాగే హిడ్మా సెక్యూరిటీగా వాళ్ళు కూడా వాళ్ళ అదుపులోనే ఉన్నారని చెప్తున్నారు. సెక్యూరిటీ ఎక్కడుండి నాయకులు అక్కడ ఉండరు కదా, అక్కడ కూమింగ్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మిగిలిన వాళ్ళని ఈ సురేష్ అన్న పేరు ఏదో ఆజాద్ అని ఒక పేరు వస్తుంది, అది ఎవరనేది తెలియదు మాకు, వినలేదు ఎప్పుడు ఆ పేరు. అట్లాగే దేవ్జీ పేరు నిన్న ఎన్కౌంటర్ మృతుల్లో ఉన్నారని చెప్పి చెప్తున్నటువంటి వాళ్ళని మళ్ళీ హత్య చేసేటువంటి ఇది ఉంది అనేది గుర్తించి పౌర హక్కుల సంఘం వాళ్ళు మాట్లాడిన దాన్ని మేము కూడా నమ్ముతున్నాము.
ఇప్పుడు మీరు చెప్తున్న ఏవైతే పేర్లు ఉన్నాయో ఇంకా మీ అదుపులో ఉన్నారా? ఇంకా రేపు ఎల్లుండి కూడా ఏమైనా మాకు ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుందని చెప్పి మేము చాలా ఆందోళనగా ఉన్నాము. ఒకవేళ మీ అదుపులో ఉంటే మాత్రం వాళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరచాలని చెప్పి ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నాము.